భువనగిరిలో శాంతి భద్రతలు దెబ్బతీయొద్దని కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని హెచ్చరించారు ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత. పోలీస్ స్టేషన్లు కాంగ్రెస్ ఆఫీసులా తయారయ్యాయని విమర్శించారు. శాంతియుతంగా ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నామని, మమ్మల్ని రెచ్చగొడితే కాంగ్రెస్ ని బూడిద చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
ఏళ్ళుగా భువనగిరి శాంతియుత వాతావరణంలో ఉంది. మళ్ళీ మీరు అలాంటి భయాందోళనకు గురి చేసే ప్రయత్నమే చేస్తే ఇక్కడ ప్రజలు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కన్నెర్ర వేస్తే అనిల్ కుమార్ రెడ్డి గారు మీకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైతాయి. ఇది మంచి పద్ధతి కాదు. మీ క్యాడర్కు చెప్పండి. మీరు ఇంకా ప్రోత్సహిస్తున్నట్టు, రెచ్చగొట్టున్నట్టు అనిపిస్తూ ఉంది మాకు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి అనిల్ కుమార్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. మీ పోలీస్ స్టేషన్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా మారిపోయినాయి. అవసరం లేని చోట కూడా మీరు తలదూరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడున్న డీసీపీ గారికి నేను చెప్తా ఉన్నాను, ఆలేరు నియోజకవర్గంలో అక్కడున్న మీ పోలీస్ శాఖ అధికారులు సివిల్ మ్యాటర్స్లో కూడా తలదూరుస్తూ ఉన్నారు. భూ కబ్జా దందాలలో కూడా తలదూరుస్తూ ఉన్నారు. డీసీపీ గారు మీరు మేల్కోండి, నిద్రపోతున్నారా? మీ యంత్రాంగం ఏం చేస్తున్నారో తెలుసుకోండి. ఉద్యమ కాలంలో కూడా చా చాలా శాంతియుతంగా మేము ఉద్యమాన్ని నడిపినాం. శాంతియుతంగా ఉద్యమం జరిగింది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, అహింసా మార్గంలో నడుచుకున్నాం. రేపు భవిష్యత్తులో కూడా మా కార్యాచరణ అట్లే ఉంటుంది. మీరు అనవసరంగా రెచ్చగొడితే పోలీస్ శాఖ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, రెచ్చగొడితే బిడ్డ మీరే బూడిదవుతారు. జాగ్రత్త.